ఆద్య అలా లోపలికి వచ్చేస్తుంది. అలా వచ్చిన తర్వాత సడన్గా అక్కడ నగల బాక్స్ని చూస్తుంది. చూసి అది తీసుకొని బెడ్ మీద పెట్టేసి ఆ నగలన్నీ ఓపెన్ చేసి చూస్తుంది. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే వాటిని ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా నీకు చూసుకునేసరికి అలా ఓల్డ్ మోడల్గా కనిపిస్తూ అలా రఫ్గా ఉండడంతో సైన్స్ని ఇలా చూసుకొని ఇదేంటి ఓల్డ్గా ఉన్నాయి, ఇలా ఉండడం కరెక్ట్ కాదే, వీటిని మార్చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. వీటిని న్యూ మోడల్ డిజైన్స్గా చేసుకోవాలి, ఇవి చాలా ఓల్డ్గా ఉన్నాయి, ఇవి కరెక్ట్ కాదు అని ఆద్య అనుకుంటుంది. ఇక అప్పుడే ఇలా ప్రశాంత్ ఫోన్ చేస్తాడు. ఫోన్ రావడంతో ఆద్య ఫోన్ తీసుకొని ఇక నగల బాక్స్ని అక్కడే పెట్టేసి బయటికి వచ్చేస్తుంది. అలా బయటికి వచ్చేసరికి ఇక హలో ప్రశాంత్ అనగానే ఇలా మాట్లాడుతూ ఉంటుంది ఆద్య. అలా అప్పుడు ప్రశాంత్ ఆద్య మాట్లాడొచ్చా అంటాడు. అప్పుడు ఎందుకు అలా అడుగుతున్నా ప్రశాంత్, మాట్లాడడానికే కదా కాల్ చేసావు, మాట్లాడు అని అంటుంది. అలా అనేస్తే ఇక అప్పుడే సీను అటు వెనుక నుంచి వెళ్తుంటాడు. సడన్గా ప్రశాంత్ అని ఆద్య వాయిస్ వినగానే అక్కడే నిలబడి చూస్తూ ఉంటాడు. అప్పుడు ప్రశాంత్ అంటాడు, నువ్వు నీ చుట్టూ ఎవరో ఒకరు ఉంటారు కదా, అందుకే మాట్లాడొచ్చా అని అడిగాను అని అంటే, పర్వాలేదులే, ఇప్పుడు నా చుట్టూ ఎవరు లేరు, నేను ఒక్కదానే ఉన్నాను, మాట్లాడొచ్చు అని అంటూ ఆద్య అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ప్రశాంత్ సరే అయితే ఎవరు ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటారు కదా అడిగాను, ఏం అనుకోవద్దు అని అంటే ఓకే ఓకే చెప్పు తొందరగా అని ఆద్య అంటుంది. ఇక అప్పుడే ప్రశాంత్ ఇలా అంటాడు, ఈ ఆద్య రామలక్ష్మికి ఓకే ఇచ్చావా, చెప్పిందా, తనకు చెప్పావా నా ప్రేమ గురించి, ఏమంది ప్రశాంత్ అడుగుతాడు. ఇక బోకేనా అయిపోయింది కదా, ఇచ్చేసావు కదా అని అంటే బోకే ఇచ్చాను, ఆ తర్వాత ఏం జరిగింది, రామలక్ష్మి చెప్పావా, అతను నా ప్రేమ గురించి ఏమంది అని అడుగుతూ అంటే ప్రశాంత్ అంటే అప్పుడు ఆద్య ఆలోచిస్తుంది, ప్రశాంత్కి నిజం చెప్పడమే బెటర్ అని చెప్పి అంటుంది. ఇక ప్రశాంత్ ఇప్పుడు ఆ విషయం గురించి ఫోన్లో మాట్లాడడం కంటే నేరుగా కలిసి డైరెక్ట్గా నీతోనే మాట్లాడతాను అని అంటూ ఆద్య అంటుంది. అప్పుడే ఇక ప్రశాంత్ ఇలా అంటా ఉంటాడు, డైరెక్ట్గా కలుద్దామా అంటే నేను ఇంటికి రావాలా అని ప్రశాంత్ అంటే అప్పుడే ఆద్య వద్దు వద్దు ఇంటికి రాకూడదు, బయట ఎక్కడికైనా కలుద్దామని ఆద్య చెప్తుంది. ఆ మాటలు వింటూ సీనుకి చాలా కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రశాంత్ ఇలా అంటాడు, మరి ఎక్కడ కలుద్దామంటే బయట ఎక్కడైనా రెస్టారెంట్లో కానీ కలుద్దామా అంటే సరే అక్కడ రెస్టారెంట్ ఉంటుంది కదా, నేను వచ్చేస్తాను కదా ప్రశాంత్ అంటే అప్పుడు ఆద్య సరేనంటుంది. ఇక ఫోన్ పెట్టేశాక సీను పక్కకు వెళ్ళి దాక్కుంటాడు. ఇక ఆద్య లోపలికి మళ్ళీ అడావిడిగా వెళ్ళిపోతుంది. అప్పుడు లోపలికి వెళ్ళాక ఆగని నగల బాక్స్ తీసుకొని బ్యాగ్లో వేసుకుంటుంది. అక్కడ నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. సీను ఆద్య వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇక్కడేమో ప్రశాంత్ ఆల్రెడీ హోటల్ దగ్గరికి వచ్చేసి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య ఏమో అలా వస్తూ వస్తూ ఇక నగల షాప్ కనిపించగానే ఆ షాప్కి వెళ్తుంది. వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఇక ఇక్కడ నగలు చేయించేయాలి చూస్తారా ఒకసారి అని అంటే చూపించమ్మా అంటే చూపిస్తుంది ఆద్య. ఆ నగలు చూసి ఇవి చాలా బాగున్నాయమ్మా, వీటిని వేసి ఇంకా ఏం చేయాలంటారు, వీటిని అమ్మేస్తున్నారా, ఏం చేస్తారు అంటే హలో హలో అమ్మటానికి కాదు తెచ్చింది, ఇంకా కుదపెట్టడానికి కాదు, ఇవి న్యూ మోడల్ చేయాలి అంటే అప్పుడు అతను అంటాడు, ఇవి చాలా బాగున్నాయి మేడం, వీటికి చాలా ఎక్కువ ధరలు వస్తుంది, మీరు అమ్మేసుకోవచ్చు, మేము కొనేస్తాం, మీకు ఎక్కువ డబ్బులు ఇస్తాం అని అంటే చెప్తే, లేదు నాకు ఎక్కువ డబ్బులు అవసరం లేదు అని అంటూ నాకు వీటిని న్యూ మోడల్గా చేస్తే చాలు అని ఆద్య అడుగుతుంది. ఇక బయట ఏమో అప్పుడు ఆద్య స్కూటీ పక్కనే బైక్ వచ్చి ఆపేసేసి సీను ఆద్య ఎక్కడుందని ఆ చుట్టుపక్కలంతా వెతుకుతూ ఉంటాడు. ఇక ఎక్కడికి వెళ్ళింది, ఇక్కడే ఉంది కదా బండి అని చెప్పేసి చుట్టూ అంతా వెతుకుతూ ఉంటాడు. ఆద్య గోల్డ్ షాప్లో మాట్లాడుతూ ఉంటుంది, నాకు ఆ నగలన్నీ సేమ్ కానీ కొత్త మోడల్ ఉండాలి అని అంటూ సరే అమ్మ అంటూ చెప్తే ఇక డబ్బులు ఇవ్వాలా లేక తర్వాత ఇవ్వచ్చా అని అంటే మీరు తీసుకువెళ్ళేటప్పుడు ఇవ్వచ్చు అని అంటే ఎంత అయిందో చెప్తారా అంటే ఇచ్చేటప్పుడు చెప్తానులే అని అంటూ అతను చెప్తాడు. చెప్పేసరికి అతను చీటీ రాసిచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఈ చీటీ తీసుకురా అమ్మ వచ్చేటప్పుడు, అది లేకపోతే మళ్ళీ కుదరదు అంటే ఓకే ఓకే అని అంటూ ఆద్య చీటీ తీసుకొని బయటకు వచ్చేస్తుంది. ఇక అలా మళ్ళీ స్కూటీ తీసేటప్పుడు సీను కనిపిస్తుంది. సీను మళ్ళీ ఆద్యని పక్క నుంచి చూస్తూ ఉంటాడు. ఆద్య స్కూటీ తీసి మళ్ళీ వెళ్ళిపోతుంటుంది. ఆద్య వెళ్ళగానే సీను ఫాస్ట్గా పరిగెత్తుకొని వచ్చి ఆద్య వెనకాల వెళ్తూ ఉంటాడు. ఇక ఆద్య నగల షాప్కి వచ్చి బయలుదేర రావడం పద్మ పార్వతి చూస్తారు. ఇక అప్పుడే సీనుని చూడరు కానీ ఆద్యని చూస్తారు. ఇదేంటి వదిన, అది నగల షాప్ నుంచి వస్తుందేంటి, అసలు ఏం చేసింది అని అంటే ఏమో వెళ్ళి అడుగుదాం పదా అని చెప్పేసి ఇద్దరు కలిసి వెళ్తారు. అలా వెళ్ళేసి ఇలా అడుగుతారు, ఇక సేఠ్జీ ఈ ఇందాక ఒక అమ్మాయి వచ్చింది కదా, ఆ అమ్మాయి ఎందుకు వచ్చింది అంటే మా షాప్కి చాలా అమ్మాయిలు వస్తారు, చాలామంది వస్తారు, మీరు ఏ అమ్మాయి గురించి అడుగుతుంటే ఇందాక ఒక అమ్మాయి వచ్చింది కదండి, మస్తు మంది వస్తారు, వచ్చి వాళ్ళు ఏం చేస్తారని మీకు ఎందుకు చెప్పాలి అంటే ఆ అమ్మాయి మా ఇంటి పిల్ల, ఏం చేసిందో చెప్పండి అందుకే అడిగామంటే పార్వతి గట్టిగా అంటుంది. ఓహో మీ అమ్మాయా అంటే మీ అమ్మాయి ఏం చేసిందో చెప్పండి అంటే ఇక నగలన్నీ ఇచ్చింది, ఏదో పాతకాలం నగలు, వాటిని కొత్తగా మార్పిడి చేయమని చెప్పింది అని చెప్తారు సేఠ్జీ. చెప్పేసరికి అవి ఎంత మంచి నగలవి, నువ్వు అలా ఎలా మార్పిడి చేయడానికి తీసుకుంటావు, పెద్దవాళ్ళు లేకుండా అన్ని ఇష్టం వచ్చినట్టు తీసుకొస్తే చేసేస్తావా నువ్వు అని పార్వతి గొడవ చేస్తూ ఉంటుంది. అదేంది మేడం మాకు తెలియదు, తెచ్చింది కదా చేద్దామని చెప్పి అనుకున్నామంటే అలా ఎలా చేస్తావు నువ్వు అని పార్వతి గట్టిగా అంటుంది. అప్పుడు పద్మ, పార్వతి నువ్వు కాసేపు ఉండు సైలెంట్గా పద అని బయటికి అని చెప్పేసి పార్వతిని తీసుకెళ్తాను. అప్పుడు పార్వతి అంటుంది, ఏంటి వదిన అలా అడగకుండా ఇలా అత్తయ్యకి ఎలా చెప్తాం పద అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడు పద్మ అంటుంది, వద్దు పార్వతి చెప్పకూడదు. ఏమి వదిన ఎందుకు చెప్పకూడదు అని అంటే ఇక ఈ నగలు వేసి ఖరాబ్ అయిపోతాయి కదా అని పార్వతి అంటే ఏం కాదులే అవి అలాగే కావాలి. అప్పుడు ఆద్య నగల్ని ఇంటికి తీసుకురావాలి, అప్పుడు ఉంటుంది దానికి.
ఆద్య కోసం ప్లాన్ చేసింది పద్మ. ఇక పాన్ చెప్పగానే పార్వతి కూడా నవ్వుతూ సరే వదిన ఇంటికి వెళ్ళిపోతారు. ఇక ఆద్య ఏమో రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ప్రశాంత్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ప్రశాంత్ దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళిపోయి ఆద్య వెళ్ళి అలా కూర్చుంటుంది. హాయ్ ఆద్య అని అంటూ ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆద్య మళ్ళీ ఎక్కడికి పోయిందని సీను వెతుకుతూ ఉంటాడు. ఇక ఆద్య దొరకదు, కానీ సీను వెతుకుతూ ఉంటాడు, ఆద్య కనిపించదు. ఇక అప్పుడు ప్రశాంత్ అలాగే ఆద్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆద్య నువ్వు నా కోసం ఇంత దూరం వచ్చినందుకు చాలా thanks అని ప్రశాంత్ అంటాడు. ఇక అప్పుడు thank అలా చూస్తూ ఉంటుంది. ప్రశాంత్ నీకు ఒక విషయం చెప్పాలి అంటే రామలక్ష్మికి బొకే ఇచ్చావు కదా, తీసుకుంది కదా అంటే నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నా అని చెప్పేసి, ఏ నా ప్రేమను యాక్సెప్ట్ చేసిందా, ఏమనింది అని అంటే అడుగుతూనే మళ్ళీ తను చెప్తూ ఉంటాడు ప్రశాంత్. ఎందుకంటే తనకు ఆల్రెడీ రామలక్ష్మి వేరే వాళ్ళని ప్రేమించిందని తెలుసు కదా, చెప్పక ముందుగా ముందు ముందు తనే మాట్లాడేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య ఇలా అంటూ చెప్పబోతూ ఉంటుంది. ఇక ప్రశాంత్ అది రామలక్ష్మి అంటూ ఉంటే, ఏ నేను అంటే నీకు ఇష్టం లేదని చెప్పిందా, ఎవరైనా ప్రేమిస్తుందా అని అంటాడు. ఇక అలా అనేసరికి ఒక అమ్మాయి ప్రశాంత్ అర్థం చేసుకున్నాడు అని ఆద్య టెన్షన్ చెప్దామనేసరికి మరీ ప్రశాంత్ చూడు ఆద్య, రామలక్ష్మిని నా భార్యగా నేను అనేసుకున్నాను, ఇక ఎవరు కూడా నా జీవితంలోకి రానివ్వదలుచుకోలేదు, రామలక్ష్మియే నాకు భార్యగా రావాలి, రామలక్ష్మిని నేను చాలా ఇష్టపడుతున్నాను, తను ఈ కాలం అమ్మాయిలే ఎవరిని ప్రేమించగానే అనుకుంటున్నాను, మంచి సాంప్రదాయంలో పుట్టింది కదా, అయినా ఒక ప్రేమ గ్రీమ అని ఏదైనా తెలిసిందంటే మాత్రం ఊరికే వదులుకుంటాను, అస్సలు వదులుకోను, వెళ్ళి వాళ్ళ నాన్నని నిలదీస్తాను, ఇలాగే నన్ను నీ పెంపకం ఇలానే నీ పద్ధతి అని నిలదీస్తాను. ప్రశాంత్ రెచ్చిపోయి మాట్లాడుతుంటాడు. ఆ మాటలు విని ఆద్య ఇతనేంటి అర్థం చేసుకుంటాననుకుంటే సీరియస్ అవుతున్నాడు అంటే నేను చెప్పిన వేస్టే, అమ్మో చెప్పడం కూడా ఆగిపోవడం మంచిదే అని ముందుగానే చెప్పేసి ఉంటే ఏం చేసేవాళ్ళు, ఇంటికి వెళ్ళి ఇప్పుడే అందరి ముందు చెప్పేలాగా ఉన్నారు, అస్సలు చెప్పొద్దు అని చెప్పి అది అనుకుంటే ఇక అప్పుడే అనేసిన మాటలన్నీ అన్నాక ప్రశాంత్ అంటాడు, చెప్పు ఆద్య ఏదో చెప్పాలన్నావు కదా అంటే ఏం లేదు ఏం లేదు అంటూ ఆద్య అడుగుతుంది. నా కోసం నా ప్రేమ కోసం నా మాట్లాడడానికి ఇంత దూరం వచ్చినందుకు కళ్యాణ్ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటారు. నాకు ఈ సీన్ వచ్చి కరెక్ట్ టైంగా అప్పుడు కోపంగా అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. సీరియస్గా చూస్తూ ఉంటాడు సీను. ఇక అప్పుడే ఆద్య నా బొకే తీసుకొని నా మనసు అర్థం చేసుకొని ఇంత దూరం వచ్చినందుకు చాలా చాలా thanks అంటే ఓకే అని ఆద్య అంటుంది. సరే నేను వెళ్తాను అంటూ ఆద్య అంటే సరే అని ఇక బాయ్ చెప్తాడు. ఇక ఆద్య మళ్ళీ వెళ్ళేసి వస్తుంది. అక్కడ వినాల్సింది ఏది వినకుండా అనవసరమైనది విని అనుమానపడుతూ ఉంటాడు సీను. అప్పుడు ఆద్య ఇంటికి బయలుదేరి వస్తుంది. ఇక సీను ముందుగానే వచ్చేసి అక్కడ కూర్చుంటాడు.
ఆద్య లోపలికి ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇక జానకి ఇలా రామలక్ష్మి అక్కడ కూర్చొని చదువుకుంటూ ఉంటే రామలక్ష్మితో జానకి అంటుంది, ఆద్య ఎక్కడ, నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నావు, అప్పటి నుంచి ఆద్య కనిపించటం లేదు నాకు అంటే జానకి అడిగితే ఇక ఏమో అమ్మ నాకు తెలియదని రామ అంటుంది. అలా అనేసరికి ఆద్య కనిపించట్లేదు తినలేంటి అని జానకి అడుగుతూ ఉండగా అప్పుడే ఆద్య లోపలికి వస్తుంది. అమ్మ ఆద్య ఎక్కడికి వెళ్ళేసి వస్తున్నావు అంటే అది పెద్దమ్మ అది అంటూ కాలేజీకి వెళ్తున్నా అని చెప్పి సీనుకి చాలా కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కాలేజీగా మళ్ళీ రామ కాలేజీ అని చెప్పింది కదా, ఏంటి కాలేజీ అని చెప్పావు, అదే కాలేజీకి వెళ్తుందని చెప్పావు జానకి అంటుంది. అలా అనేసరికి రామకి తెలియదు, రామకి లేదు కాలేజీ, నాకు మాత్రమే ఉంది అని. అదేంటి ఒకరికి ఉండి ఒకరు లేకపోవడం ఏంటి అని జానకి అంటే స్పెషల్ క్లాస్ పెద్దమ్మ, స్పెషల్ క్లాసు రామకి చెప్పకుండా వెళ్ళిపోయాను జానకి అని చెప్తూ ఉండి అందుకే అని చెప్తూ ఉంటే సీనుకు మండిపోతూ ఉంటుంది, కోపంగా చూస్తూ ఉంటాడు. అంటే ఫ్రెష్ అప్ అయ్యిరా, మీ ఇద్దరికి బాగా భోజనం పెడతాడు సరే అని చెప్పేసి ఆద్య సంగర్గా అలా వచ్చేస్తూ ఉంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గర సీను కూర్చో ఉంటే సీను దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఆ సీను ఒక దగ్గరికి వస్తా, పైకి వస్తావా, నీతో మాట్లాడాలి అంటే సైను అందరి ముందు వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వు గంట సేపు అవుతుందా వచ్చేసి అదావిధిగా బాగా అక్కడ పెట్టేసి చాలా సీరియస్గా ఆలోచిస్తూ నిలబడి ఉంటుంది. ఆద్య ఎప్పుడు సుఖపడతాడో ఆద్య వెనక్కి సీను వైపు చూసి ఇలా కొంచెం సీను అలా ఉన్నావని అలా అనేసరికి డ్రెస్ సరే అనేసరికి ఏంటి ఆద్య అబద్ధం చెప్పి ఎప్పుడు నేర్చుకున్నావు అని అంటే ఆద్య ఏం మాట్లాడుతున్నా ఇలా రెండు సీన్లు అని చెప్పేసి ఇంకా మాట్లాడుతున్నాను. ఏంటి ఎప్పుడు అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నావు, రామలక్ష్మికి కూడా స్పెషల్ క్లాస్ ఉండదు, క్లాసులు ఉండవు, నీకు మాత్రం ఉంటుందా అని చెప్పి సీరియస్గా అప్పుడు ఆద్య అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇలా అంటాడు సీను, దేవత లాంటి అత్తయ్య కూడా నువ్వు అబద్ధం చెప్తున్నావంటే అని అంటూ ఉండగానే ఆద్య బాధగా చూస్తూ ఉంటుంది. ఇక్కడతో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. అత్తయ్య కూడా నువ్వు అబద్ధం చెప్తున్నావు అంటే ఆద్య బాధగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మరుసటి ఎపిసోడ్లో ఆద్య నిజం చెప్పడానికి పిలిచిందా, రామలక్ష్మి గురించి పిలిచి చెప్పడానికి వచ్చిందా? అసలు చెప్పకముందుకే సీను తొందరపడి అనేసినందుకు మళ్ళీ ఇక ఆద్య బాధపడుతుంది. వాళ్ళిద్దరు మళ్ళీ ఒకటవుతారా, దూరం అవుతారా, అసలు ఏం జరుగుతుందని రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో.